ఎరా కుక్క.
ప్రభు.
మొరగడానికి వచ్చావు?
చూసుకుంటున్న వైసీపీ అనే ఒక పార్టీ ఉంటుంది, కుక్కతోక వంకర లాంటి పార్టీ. దానికి ఉచ్చం నీచం మానం ఇట్లాంటివి ఏమి ఉండవు ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకి, ఆ పార్టీని నడిపిస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డికి.
గౌరవాన్ని ప్రాణాన్ని మంచి కాపాడుకోవాలి. ఒక్క పాలిపోయినాయి అనుకో, మళ్ళీ తిరిగి రావు.
కేవలం మత రాజకీయాలు తప్పించి ఇంకో రాజకీయమే చేసి చావట్లేదు.
వచ్చిందండి వయ్యారి.
అయ్యారు కొంచెం వెనక్కునండి.
కళ్యాణ్ గారు
ఇట్టొక్కసారి జరగండి. చాలు సార్, చాలు సార్, అది అది
వీడియోగ్రాఫర్ కొంచెం డౌన్ ఉండాలా?
అది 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 చాలయ్యా. మీరు మీకు దండం పెట్టాలయ్యా, మీకు చాలు, మీకు దండం పెట్టాలి. అది.
వీడియోగ్రాఫర్ నర్సే.
దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.
కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఇంకా వాళ్ళని ఏ రకంగా బయటికి తీసుకొచ్చి ఇక్కడ అల్లకల్లోలాలు సృష్టించలేం కాబట్టి
పేదల సేవలో అని ఒక పేరు పెట్టి మొదటి తారీఖు వస్తే పేదల్ని గుర్తుపెట్టుకునే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కానీ రాజకీయ నాయకులు కానీ అందరినీ కూడా మీ దగ్గరికి పంపించి ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
రేయ్, నీ అవ్వ, నువ్వు అన్ని మూసు కూర్చోలేవా? నువ్వు ప్రశాంతంగా ఎలారా కూడు తింటున్నావు?
సార్ చెప్పేది ఈయన చేతులు ఈయన కాళ్ళు కనపడవా? మీ వికలాంగులను కనిపించదా? ఆ వికలాంగులను కనిపించదా సార్? ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది? ఆ వికలాంగులు ఈ అబ్బాయిని చూడండి, మాకు నడిచేకి రాదు, ఏమి రాదు. ఈ అబ్బాయిని చూసి ఎవరు సార్ పింఛను నీకు వికలాంగులు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది? కళ్ళు కనిపించే సార్ చూసినప్పుడు అన్నా మీ వికలాంగులు కాదని. 200 పింఛను నుంచి 3 ఏళ్ళలో చిన్న పిల్లలప్పుడే మాకు వికలాంగులు వచ్చింది. ఎవరు సార్ మేము వికలాంగులు కాదనేది? ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు ఎవరు సార్? మేము ఎవరి మీద ఆధారపడాలి సార్? ఇప్పుడు వికలాంగులంతా పింఛను వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము. ఇప్పుడు లేదని చెప్తే మేము ఎవరి దగ్గర పోవాలి సార్? మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిలో వెలకేసులు పెట్టి అర్హత ఉండే వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి కానీ ఇది తొలగించడం ఏంది సార్ ఇది మాకు? ఈ అబ్బాయిని చూడండి సార్, కాళ్ళు లేదు చేతులు లేవు, ఇయ్యాల ఏం పని చేసుకోగలమా మేమేమన్నా? తండ్రి తల్లిదండ్రులు పింఛన్ మీద బతుకుతున్నాము మేము. ఎట్లా సార్ బతకాల్సినది ఇప్పుడు? ఆ పింఛను తీసే
ఎప్పుడు ఈ జగన్ అనేవాడు ఈ రాష్ట్రాన్ని నుంచి లేకపోతే శాశ్వతంగా పోతాడో ఆ రోజు మాత్రమే ఇలాంటి మత రాజకీయాలు, ఇలాంటి దరిద్రమైన రాజకీయాలు పోతాయని అనుకుంటున్నా.
నువ్వు నా పంచె మీద అంచు కూడా పీకలేవు. రారా పోరా నువ్వు అంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటే సంబంధం? ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప. ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే పడుద్ది బొక్క, నాకే ఉడిది తొక్క, నా గోతికి చెమట పడ్డావు తప్ప.